YSR Congress party. YSR Congress party cadre అందరికి కూడా నేను అదే చెప్పాను, ఎక్కడ కూడా ఎలాంటి మీరు ఏదో రాలేడేమో రాడేమో అనుకోవటం కరెక్ట్ కాదు. ఎప్పుడూ మీతోటే ఉంటాను, ఎప్పుడు మీలో ఒక కార్యకర్తగా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా పనిచేస్తాను. నరసరావుపేటకి ఇక్కడికి ఎంత దూరం ఉంది? నరసరావుపేటలో ఉన్నాను, ఇక్కడున్నా ఒకటే. అలా అక్కడికి వస్తారు, అక్కడ నుంచి పనిచేస్తుంటాను, ఇక్కడికి వస్తాను, వారం వారం ఇటు వస్తాను. రోజు రావాల్సిన అవసరం నేనే. ఇప్పుడు గతంలో ఇవాళ పాలిస్తుంది ఎమ్మెల్యే గారు ఆంజనేయులు గారు, రోజువారీ ఆయన మంచిగా పాలించాలని కోరుకుంటున్నాను. మేము మా పార్టీ కార్యకర్తలకి మేము మాకున్నటువంటి మంచి చెబ్బరు ఏదైనా ఉంటే మా వాళ్ళు మా కాడికి వస్తారు, మేము వాళ్ళకి అన్ని విధాలా అండగా ఉంటాం. ఉన్న ప్రతి ఒక్కరికి పెన్షన్, అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇస్తారని మీరు ఇవ్వాలని కోరుకుంటూ, చాలా మంది ఈరోజు పెన్షన్ రాలేదని మేమేమో అని ఇవన్నీ కొందరు చెప్తూ ఉన్నారు. అయినా ఇవన్నీ నేను ఈరోజే కాదు కదా, ఇంకా 2-3 రోజులు పంచుతారు కాబట్టి అందరికి ఇస్తారని అనుకుంటున్నాం, అందరికీ పెన్షన్లు వస్తాయని అనుకుంటున్నాం, అందరికీ ఇవ్వాలని కూడా ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ, వినుకొండ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నేను ఒక్కటే చెప్తున్నాను, నాకు ఓట్లు వేసినటువంటి 1,00,000 మంది ఓట్లు వేశారు, వాళ్ళందరికీ కూడా అలా రుణం తీర్చుకుంటానని, ఎప్పుడు వాళ్ళకి అండగా ఉంటానని. వాస్తవంగా ఈరోజు చూస్తుంటే ఇదే సంస్కృతి అర్థం కావట్లేదు అసలు. ఏదో 2 రోజులు నా ఏదో కొత్తగా ఇది చేస్తారు అనుకుంటా ఉంటే రోజు అదే జరుగుతూ ఉంది. ఏంటి అది? మన ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు అనేది అందరిదే, ఎవరిష్టం వాళ్ళది. మీకు ఓట్లు వేశారు, మిమ్మల్ని గెలిపించారు. ఓట్లేసి మిమ్మల్ని గెలిపించింది మీకు ప్రతిపక్షంలో ఉండడం వల్ల కొట్టమని కాదయ్యా, మీరు మంచిగా పాలించమని. అది సారి చాలా చాలా మాటలు చెప్తారు, మరి ఈ మాటలు మీరు ఎందుకు పాటించట్లేదో అర్థం కావట్లేదు. ఎవరినైనా కొడతామని అంటే ఇంక మేమేం చెప్తాం దానికి, మీరు కొట్టండి. ఇంకా ఇదే పాలన అంటే కొట్టడమా?
ఎక్కడా గొడవలు లేవే గతంలో, మరి ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఎందుకు వస్తున్నాయి? సరే అర్థం చేసుకోండి, ఆలోచించండి. ఇది కరెక్ట్ కాదని మీ అందరికీ మరొకసారి తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.